తెలంగాణ వ్యాప్తంగా గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి స్థాయిలో నిండిపోయి పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలా మారాయి. ఇప్పటికే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుల గేట్లు ఎత్తివేసేసి దిగువ ప్రాంతానికి నీటిని అధికారులు విడుదల చేస్తూ ఉన్నారు. గోదావరి తీర ప్రాంతంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికార యంత్రాంగం హెచ్చరించడం జరిగింది. ఎగువ ప్రాంతం నుంచి భారీ ఎత్తున ఇన్ఫ్లోస్ వస్తూ ఉన్నాయి. రెండు లక్షల పైన క్యూసెక్స్ల నీరు వచ్చేసి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో గోదావరి ద్వారా వచ్చి చేరుతూ ఉన్నది. ఓవరాల్ జిల్లా వ్యాప్తంగా ఒకసారి వర్షం ఏ రకంగా ఉంది ఏంది అనే వివరాలను మీకు అందించే ప్రయత్నం చేస్తా.
కురిసిన భారీ వర్షాలకు చాలా చోట్ల చెట్లు నేలకూలాయి. ఈ నేపథ్యంలో మున్సిపల్ కార్మికులు వాటిని అన్నింటినీ కూడా తొలగించే పనిలో ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది దుబ్బా ప్రాంతము. దుబ్బా ప్రాంతంలో ఈ యొక్క చెట్లను తొలగిస్తా ఉన్నారు. ఏదైతే నేలకూలిన చెట్లను తొలగిస్తా ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్ లో వేర్లతో సహా అది లేచిపోయింది. ఆ లేచిపోయిన చెట్టుని తీసేస్తున్నారు. దుబ్బా వెళ్ళే రహదారి, దుబ్బా వెళ్ళే రహదారి నుంచి కలెక్టరేట్ వెళ్తుంది ఇది. ఈ రహదారి ఇక్కడ మధ్యలో మనకి ఏదైతే అర్సపల్లి, మాలపల్లి, ఆటోనగర్ ఆ పై ప్రాంతాల్లో కురిసిన వర్షం నీరంతా కూడా ఈ ప్రాంతానికి ఆ పొలాలు అండ్ మురికి కాలువల ద్వారా ఇక్కడికి చేరుకుంటుంది. ఇక్కడ భారీ ఎత్తున వరద నీరు ప్రవాహం ఉంటుంది. మనం చూస్తాం ముందుకు వెళ్ళిన తర్వాత ఆ నీటి ప్రవాహం ఎట్లా ఉందో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మనకు కనబడతా ఉంది, అక్కడ ఎదురుగా చూస్తా ఉన్నాము. ఇది ఈ ప్రాంతం పైనుండి వస్తున్న వాటర్, ఇదంతా కూడా పైనుంచి వచ్చే వాటరు అక్కడ చూస్తున్నాము మనము. వర్షం నీళ్ళు ఎట్లా ఉంది ఏంది అనేది, ఆటోలు బైక్స్ అన్నీ కూడా ఆ నీళ్ళ నుంచే వస్తున్నాయి. ఇక్కడ రోడ్ కట్టింగ్స్ అవుతూ ఉంటాయి చివరి ప్రాంతంలో. ఓవరాల్గా ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో రెయిన్ఫాల్ పరిస్థితి మనం చూసినట్లయితే భారీ ఎత్తున వర్షం కురిసింది నిజామాబాద్ అంతా కూడా.
మహారాష్ట్రలో ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షానికి గోదావరి ద్వారా సుమారుగా రెండు లక్షల క్యూసెక్స్ల ఇన్ఫ్లో వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలో గోదావరి ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నీటి మట్టం చేరుకున్నది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యేసి ఇప్పటికే ఎనిమిది వరద గేట్లను ఎత్తేసి దిగువ ప్రాంతానికి ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు క్యూసెక్స్ల నీటిని వివిధ గేట్ల ద్వారా విడుదల చేశారు. కాకతీయ గేట్ ద్వారా మూడు వేల క్యూసెక్స్లు, అదేవిధంగా వరద గేట్ ద్వారా వెయ్యి క్యూసెక్స్లు, తర్వాత మిషన్ భగీరథకు రెండు వేల ముప్పై ఒక క్యూసెక్స్లు, తర్వాత వరద గేట్ ద్వారా ఐదు వేల క్యూసెక్స్ల నీటిని ఇప్పటికే అధికారులు దిగువ ప్రాంతానికి విడుదల చేయడం జరిగింది. పూర్తి స్థాయిగా ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం వెయ్యి తొంభై ఒక్క అడుగులు ఉండగా ఇప్పటికే వెయ్యి ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు అడుగులకు చేరుకుంది. డెబ్బై రెండు టీఎంసీల నీటి నిల్వ ఉంది. తెలంగాణలో మరో ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్ష సూచన ఉన్నట్టు అది అధికారులు హెచ్చరించడం జరిగింది. ఎనిమిది జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. పద్నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఎనిమిది జిల్లాల్లో నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్, సిరిసిల్ల, సంగారెడ్డి, యాదాద్రి, వికారాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయగా మిగతా జిల్లాలన్నింటినీ కూడా ఆరెంజ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఇప్పటికే భారీ వర్షాల కారణంగా ఉదయం తొంభై ఆరు రైళ్లను రైల్వే శాఖ రద్దు చేయడం జరిగింది. నిన్న రాత్రి నుంచి ఇప్పటివరకు ఒక వంద డెబ్బై ఏడు రైళ్లు పూర్తి స్థాయిలో రద్దు చేసిన దక్షిణ మధ్య రైల్వే అధికారులు ఒక వంద నలభై రెండు రైళ్లను దారి మళ్లించినట్లు ప్రకటించారు. వరద ఉధృతికి మహబూబాబాద్ దగ్గర దెబ్బతిన్న రైల్వే ట్రాకు యుద్ధ ప్రాతిపదికన అధికారులు పునరుద్ధరణ చర్యలు చేపట్టారు. అది మరో రెండు రోజులు పట్టే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాలు వెల్లడించడం జరిగింది. హైదరాబాద్, విజయవాడ, వరంగల్లో ఇప్పటికే హెల్ప్ డెస్క్లను కూడా ఏర్పాటు చేశారు. ఇక నిజామాబాద్తో పాటు అటు ఎగువనున్న నిర్మల్ జిల్లాలో కూడా భారీ ఎత్తున వర్షం కురవడం, అదేవిధంగా అటు మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షానికి భైంసా ప్రాంతంలో ఉన్న ఏదైతే గడ్డెన్న ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నీటి మట్టం నిండిపోయింది. ఆ ప్రాజెక్టు కూడా గేట్లు ఎత్తివేసి దిగువ ప్రాంతానికి అధికార యంత్రాంగము నీటిని విడుదల చేశారు. ఏదైతే వాగు నీరు విడుదల చేయడంతో దిగువనున్న ప్రజలు అంతా అప్రమత్తంగా ఉండాలి, ఎవరు కూడా వాగెంబట పశువుల కాపలాకు వెళ్ళకూడదు అని చెప్పేసి అధికారులు హెచ్చరించడం జరిగింది. చాలా చోట్ల చెరువులు, కుంటలు అన్నీ కూడా నిండిపోయేసి పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. వరద లాగా ప్రతి చెరువు కూడా అలుగులు వెళ్ళేసి పారుతూ ఉన్నాయి. మనం నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కురిసిన వర్షపాతం రిపోర్ట్ ఒకసారి మనం పరిశీలించినట్లయితే మనకు ఓవరాల్గా ఇప్పటివరకు సాధారణంగా ఒక వెయ్యి పదిహేను మిల్లీమీటర్ల వర్షపాతం కురవాల్సి ఉండగా ఎనిమిది వందల ఇరవై మూడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈరోజు నిన్నటి రాత్రి నుంచి ఈ రోజు వరకు కురిసిన వర్షపాతం మనం చూసినట్లయితే నవీపేటలో అత్యధికంగా వర్షం కురిసింది, పది సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ఏర్గట్లలో పదకొండు సెంటీమీటర్ల వర్షం కురిసింది. మెండారులో పన్నెండు సెంటీమీటర్ల వర్షం కురిసింది. బాల్కొండలో పది సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ముప్కాల్లో పదమూడు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. నందిపేటలో యాభై ఆరు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. భీమ్గర్లో డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. మోర్తాడ్లో పది సెంటీమీటర్లు, రెంజల్లో యాభై ఐదు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, కమ్మర్పల్లిలో ఎనభై ఆరు పాయింట్ మూడు మిల్లీమీటర్లు, ఎడపల్లిలో అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, సిరికొండలో పదిహేడు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. భారీగా వర్షం కురవడంతో ఆ ప్రాంతంలో ఉన్న చెరువులు, కుంటలు అన్నీ కూడా, వాగులు అన్నీ కూడా పూర్తి స్థాయిలో పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. పలు ప్రాంతాల్లో పలు గ్రామాలకు రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. ఈ దర్పల్లి మండలంలో ఎనభై ఐదు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. వేల్పూర్లో తొంభై నాలుగు పాయింట్ ఒక మిల్లీమీటర్ వర్షం కురిసింది. వర్ణిలో అరవై నాలుగు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. మోస్రాలో ఎనభై ఒకటి పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. సాలూరాలో ముప్పై ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. బోధన్లో నలభై ఏడు పాయింట్ మూడు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. మాక్లూరులో డెబ్బై ఒక్క మిల్లీమీటర్ల వర్షం కురిసింది. నిజామాబాద్ సౌత్లో డెబ్బై పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. జక్రాన్పల్లిలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. ఆలూరులో డెబ్బై రెండు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. పోతంగల్లో యాభై ఒకటి పాయింట్ మూడు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. చందూరులో డెబ్బై నాలుగు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. ఆర్మూర్లో తొంభై పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. ఇందల్వాయిలో తొంభై ఆరు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. నిజామాబాద్ నార్త్లో యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. కోటగిరిలో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది వర్షం నమోదైంది. పోతంగ ఏదైతే నిజామాబాద్ సౌత్లో యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. కోటగిరిలో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. డొంకేశ్వర్లో ముప్పై మిల్లీమీటర్ల వర్షం కురవగా డిచ్పల్లిలో డెబ్బై ఏడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. మోపాల్లో ఒక వంద మూడు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. రుద్రూరులో అరవై మూడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. నిజామాబాద్ రూరల్లో అరవై మూడు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. ఓవరాల్గా మనకు మొత్తం ముప్పై మూడు మండలాలు ఉన్నాయి. ముప్పై మూడు మండలాల్లో చూసినట్లయితే ఇప్పటికే సాధారణ వర్షపాతం కంటే ప్లస్ ఇరవై శాతం ఎక్కువగా సుమారుగా ఇరవై ఒక్క మండలాల్లో ఇరవై ఒక్క శాతం ఎక్కువ వర్షం కురిసింది. అదేవిధంగా పన్నెండు మండలాల్లో ఇంకా మైనస్ ఇరవై శాతం కంటే తక్కువ వర్షపాతము నమోదైంది.
ఇది నిజామాబాద్ జిల్లాలో కురిసిన వర్షపాతం వివరాలు. ఇక కామారెడ్డి జిల్లాలో కురిసిన వర్షపాతం వివరాలు మనం చూసినట్లయితే ఓవరాల్గా మద్నూర్లో అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. జుక్కల్లో అరవై ఐదు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. పెద్ద కొడప్గల్లో డెబ్బై రెండు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. బిచ్కుందలో అరవై మూడు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, బిక్నూర్లో నలభై ఎనిమిది పాయింట్ మూడు మిల్లీమీటర్లు, నస్రుల్లాబాద్లో డెబ్బై ఆరు పాయింట్ ఒక మిల్లీమీటర్లు, బాన్సువాడలో డెబ్బై ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. పిట్లంలో డెబ్బై పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. నిజాం సాగర్లో తొంభై ఏడు పాయింట్ ఒక మిల్లీమీటర్ నర్ష వర్షం కురిసింది. నాగిరెడ్డిపేటలో ఒక వంద ముప్పై పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. ఎల్లారెడ్డిలో ఒక వంద నలభై ఒకటి పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. లింగంపేటలో రెండు వందల మూడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. గాంధారిలో ఒక వంద అరవై ఆరు పాయింట్ ఒక మిల్లీమీటర్ వర్షం నమోదైంది. సదాశివనగర్లో రెండు వందల నలభై పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం రికార్డు స్థాయిలో నమోదైంది. తాడవాయిలో రెండు వందల ఎనిమిది పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. రాజంపేటలో ఒక వంద యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. బిక్నూర్లో ఒక వంద పదిహేను పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. కామారెడ్డిలో ఇరవై రెండు వందల మూడు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. రామారెడ్డిలో రెండు వందల ఏడు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. మాచారెడ్డిలో తొంభై ఐదు పాయింట్ మూడు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. దోమకొండలో నూట పది పాయింట్ ఒకటి మిల్లీమీటర్ల వర్షం కురిసింది. బీబీపేటలో తొంభై పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. డోంగ్లీలో యాభై మూడు మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. పల్వంచలో ఒక వంద నాలుగు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షం కురిసింది. ఓవరాల్గా కామారెడ్డిలో ఉన్న ఇరవై నాలుగు మండలాల్లో మనం చూసినట్లయితే ఇప్పటికే రెండు మండలాల్లో ప్లస్ అరవై శాతం కంటే ఎక్కువగా వర్షం నమోదైంది. సదాశివ్ నగర్లో మరియు బిక్నూర్లో ఈ రెండు మండలాల్లో ప్లస్ అరవై శాతం అంటే సాధారణం కంటే అరవై శాతం ఎక్కువగా వర్షం కురిసింది. ఇక మిగతా తొమ్మిది మండలాల్లో సాధారణం కంటే ఇరవై శాతం ఎక్కువ వర్షం కురిసింది. మైనస్ ఇరవై శాతం వర్షం నమోదైన మండలాల్లో పంతొమ్మిది పదమూడు ఉన్నాయి. ఓవరాల్గా ఇరవై నాలుగు మండలాల్లో కురిసిన భారీ వర్షపాతం వివరాలు ఈ రకంగా ఉన్నాయి. ఇది నిజామాబాద్ అండ్ కామారెడ్డి జిల్లాలో కురిసిన వర్షపాతం వివరాలు. ఓవరాల్గా రేపటి వరకు కూడా భారీ ఎత్తున వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది.
మనం చూస్తూ ఉన్నాం, ఇది నిజామాబాద్ దుబ్బా నుండి ముందుకు వెళ్ళే రహదారి ఏ రకంగా ఇక్కడ కాజ్వే పొంగి ప్రవహిస్తుందో మనం చూడొచ్చు విజువల్స్లో. పూర్తి స్థాయిలో అంటే పైన ఆటో నగర్ ఏదైతే ఉంటుందో ఆటో నగర్ ప్రాంతంలో వచ్చిన వర్షం వల్ల ఈ యొక్క వరద నీరు అనేది వచ్చింది. డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇటు రావడం జరిగింది. ఇక్కడ పోలీసులు అంటే ఈ సైడ్ వెళ్ళొద్దు అని చెప్పేసి ఇక్కడ ఒక హెచ్చరిక బోర్డు కూడా పెట్టడం జరిగింది.
మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఇటు ఖానాపూర్ వెళ్ళే ప్రాంతంలో ఇక్కడ ఒక చిన్న కాజ్వే ఉంటుంది. గతంలో ఇక్కడ కాజ్వేలో ఓ సైకిలిస్ట్ కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయాడు, ఖానాపూర్ సంబంధించిన వ్యక్తి. ఒక్కసారి ఆ కాజ్వే వరకు కూడా వెళ్ళేసి వద్దాము, ఎట్లా ఉంది ఏంది అనేది చూద్దాం. ఇది ఖానాపూర్ వెళ్ళే మార్గము. వర్షం కాస్త తగ్గుముఖం పట్టింది, కానీ ఇంకా నలభై ఎనిమిది గంటల పాటు వర్షం పడే అవకాశాలు ఉన్నాయి. అందులో ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్షం పడుతుంది అని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఖానాపూర్ వెళ్ళే రహదారి ఇది, ఇదంతా కూడా రైస్ మిల్ ప్రాంతము. మనకు ఏదైతే ఖోజా కాలనీ, తర్వాత ఆటో నగరు, మాలపల్లి, సారంగపూర్ ఆ ప్రాంతాల్లో కురిసిన వర్షం నీరు, డ్రైనేజ్ సంబంధించిన నీళ్ళన్నీ కూడా ఈ కాలువ ద్వారా ఇక్కడ వస్తాయి. ఈ పూర్తిగా పంట పొలాలతోని ఈ ప్రాంతం వైపు వాటర్ వచ్చేస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం.
ఓవరాల్గా వర్షపాతం వివరాలన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి. నిజామాబాద్, కామారెడ్డి రెండు జిల్లాల్లో కూడా పూర్తి స్థాయిలో వర్షం ఈ రకంగా నమోదైంది. ఇంకా ఇరవై నాలుగు గంటల పాటు ఈ యొక్క వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు సోమవారం అయినప్పటికీ ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలన్నింటినీ కూడా ప్రభుత్వం సెలవు ప్రకటించింది. భారీ వర్షాల కారణంగా రేపటి వరకు కూడా ఈ వర్షాలు ఇలాగే కొనసాగుతాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే రైళ్లు కూడా రద్దయిన విషయాల దక్షిణ మధ్య రైల్వే శాఖ తెలపడం జరిగింది. నూట నలభై నాలుగు రైళ్లను దారి మళ్లింపు చేయడం జరిగింది. అనేక చోట్ల రైళ్లకు ఆనేసి వాగులు వంకలు ప్రవహిస్తూ ఉన్న ఈ నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే శాఖ పలు రైళ్లను దారి మళ్లించి పలు రైళ్లను రద్దు చేయడం జరిగింది. ఇటు రవాణా వ్యవస్థలో కూడా గ్రామీణ ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి ప్రవహించడంతో ఆర్టీసీ బస్సులు కూడా రవాణా సౌకర్యాన్ని నిలిపివేసింది. ఎందుకంటే పలు చోట్ల వంతెనలు కొట్టుకపోయి ఆ కాజ్వేలు కూడా పొంగి ప్రవహించడంతో అక్కడ కూడా కాజ్వేలు కొట్టుకపోవడంతో రాకపోకలు అంతరాయం వాటిల్లడం జరిగింది. అత్యవసరం ఉన్న వాళ్ళు మాత్రమే తగిన జాగ్రత్తలు తీసుకొని బయటికి రావాల్సిందిగా అధికార యంత్రాంగం కోరుతా ఉన్నది. అనవసరంగా బయటికి వచ్చేసి ఈ వరద ప్రాంతాల్లో చిక్కుకోవద్దు అని చెప్పేసి అధికార యంత్రాంగంతో పాటు k six కూడా మీ అందరికీ వేడుకుంటుంది. ఎందుకంటే భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ప్రజలు అనవసరంగా బయటకు వచ్చి ఇబ్బందులు పాలు కావద్దు అని చెప్పేసి k six మీ అందరికీ కూడా వేడుకుంటుంది. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, Nizamabad. ప్రస్తుతం మనం నిజామాబాద్ నుంచి ఖానాపూర్ వెళ్ళే ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాంతం అంతా కూడా భారీ వర్షానికి కాజ్వే పొంగి ప్రవహిస్తూ ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ కాజ్వే గతంలో ఇక్కడ ఏదైతే ఈ వాటర్ అంటే అప్పటికి ఇది కన్స్ట్రక్షన్ చేయలేదు లాస్ట్ ఇయర్. ఈ వాటర్ అంతా కూడా పొంగి ప్రవహించేది. ఇందులో ఖానాపూర్ సంబంధించిన ఒక సైక్లిస్ట్ అనేటి సైక్లిస్ట్ అతను కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ నేపథ్యంలో నగర కార్పొరేషన్ సంబంధించిన అధికారి ఇమీడియట్గా స్పందించేసి ఈ యొక్క చర్యలు చేపట్టడం జరిగింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము ఏదైతే ఉన్నాయో ఇక్కడ మున్సిపల్ కార్మికులు అందరూ కూడా ఉండేసి ఇక్కడ వచ్చిపోయే వాహనాలు అందరినీ కూడా వాళ్ళకు సహకరిస్తూ ఉన్నారు. ఏదైతే బైక్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ అవి వెహికల్స్ ఉన్నాయో ఆ వెళ్ళే వాటిని రా అంటే ముఖ్యంగా ఈ వాగు దాటించేందుకు వాళ్ళు సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో ఆటోలు కానీ సైక్లిస్ట్ కానీ భారీ వాహనాలు కానీ ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నారు. వాటర్లో వచ్చిన చెత్తనంతా కూడా వాళ్ళు రిమూవ్ చేస్తూ ఈ యొక్క వాటర్ స్టాగ్నెట్ కాకుండా ఇక్కడ మనతో అధికారులు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎంతమంది పని చేస్తున్నారు ఏంటి చెప్పండి మీ డిజిగ్నేషన్, మీ పేరు.
ఇక్కడ దాదాపుగా నేను వచ్చి అసిస్టెంట్ ఇంజనీరు మున్సిపల్ కార్పొరేషన్, నా పేరు సుభాష్ అండి. ఈ డివిజన్ వన్లో వచ్చేసి ప్రతి సంవత్సరం వర్షాలు పడ్డప్పుడు ఇలా అంటే పొలాల నుంచి కెనాల్ నుంచి కూడా వాటర్ హెవీగా వస్తుంది. ఈ రైనీ సీజన్లో మరీ హెవీగా వస్తుంది. ఇంతకుముందు కూడా ఇక్కడ చాలా అంటే ఇక్కడ నుంచి దాదాపుగా బ్రిడ్జ్ వరకు కూడా బ్లాక్ అయిపోయేది.
బ్లాక్ అయ్యాడు
అయితే ఇప్పుడు మనకి కొద్దిగా ఉంది కాబట్టి వెహికల్స్ని అలౌ చేస్తున్నాము. ఒకవేళ ఇంకా పెరిగినచో ఎక్కడిదక్కడ ఇది బారికేడ్స్ కట్టేసేసి వాళ్ళని లోపలికి రాకుండా చూస్తామండి.
బ్లాక్ చేసి. ఓకే, ఇప్పుడు ఎంతమంది పని చేస్తున్నారు, ఇప్పుడు ఏమేమి?
అలాగే దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది జోన్లో మొత్తం స్టాఫ్ అంతా తిరుగుతున్నారు అండి.
ఓకే, అంటే ఎప్పటికప్పుడు స్టాగ్నేట్ అయిన చెత్తను తీసేస్తున్నారా?
ఎంబటెంబట తీసేయడం ఏదంటే పైనుంచి ఏంటంటే ఏమన్నా మెత్తలు, చెత్త చెదారము, ఇది మళ్ళీ చెట్లు కానీ ఏమన్నా ఇరిగిపోయిన చెట్లు కొట్టుకొని వచ్చినప్పుడు అది పైకి వచ్చి అది పుడకపోయి పైకి వస్తుంది కాబట్టి అది ఎంబటెంబట తీసేస్తే వాటర్ అనేది ఈజీగా ఫ్లో అయిపోతుంది అన్నట్టు మేము ఎంబటెంబట ఇది జోన్ అంతా తిరుగుతూ ఎక్కడ ఇలా ఉన్నా కానీ అది క్లీన్ చేస్తూ వస్తున్నామండి.
చెట్లు. ఓకే, ఎప్పటివరకు పని చేస్తుంటారు ఇది?
ఇది మనం ఇరవై నాలుగు గంటలు కూడా తిరుగుతూనే అంటే అంటే ఇప్పుడు మాన్సూన్ సీజన్ ఉంది కాబట్టి మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఈ జోన్ అంతా తిరుగుతూ క్లియర్ చేస్తున్నాం వాటర్ని.
ఇప్పుడు ఇట్లా వాటర్ స్టాగ్నేట్ అయ్యే ప్రాంతాల్లో ఎక్కడెక్కడ మీరు గమనించారు, ఎక్కడెక్కడ స్టాఫ్ ఉన్నారు ఏంది?
ఇప్పుడు వాటర్ స్టాగ్నేషన్ ఇప్పుడు దుబ్బ నుంచి మనకు ఏది కృష్ణ మందిర్ రోడ్ అంటారు, దానికి ఏదైతే ఉందో దానికి స్టాగ్నేట్ అయ్యి ఏదైతే ఉంటుందో దాన్ని వాటర్ని వెళ్ళడానికి ఎంబటెంబటే కటింగ్ చేసుకుంటూ పంపించేస్తున్నాము. అలాగే జేసీబీని ఇంకా ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే జేసీబీని తీసుకొచ్చి క్లియర్ చేపిస్తాం జరుగుతుంది.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము ఈ రకంగా ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము. ఎక్కడికక్కడ వాళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. వాటర్లో కంప్లీట్గా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు క్లీనింగ్ చేస్తూ వాటర్ వెళ్ళే విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. రెయిన్ కోట్స్ వేసుకొని వాళ్ళందరూ కూడా పనులు చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో మున్సిపల్ కార్మికులందరూ కూడా గత రెండు రోజులుగా ఏదైతే వర్షము స్టార్ట్ అయిందో, వైట్ స్టార్ట్ అయిన నుండి ఇరవై నాలుగు గంటల పాటు నిరంతరంగా వాళ్ళు ఈ యొక్క విధులు నిర్వహిస్తూ ప్రజలకు ఇబ్బంది కాకుండా చర్యలు చేపడతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా k six అభినందనలు తెలుపుతా ఉంది. మున్సిపల్ కార్మికులందరికీ కూడా నిరంతరంగా వాళ్ళు కార్మికులందరూ కూడా శ్రమిస్తున్నారు. మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము కంప్లీట్గా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజల కోసం వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా k six అభినందిస్తూ ఉంది. కార్మికులందరినీ కూడా ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అనవసరంగా మీరు బయటికి రాకండి, ఇబ్బందులు ఎదుర్కోకండి. ఎందుకంటే వర్షం మనకు చెప్పి రావడం లేదు. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పైనుండి భారీ ఎత్తున వరద వచ్చి చేరుతున్నది కాబట్టి అనేక ప్రాంతాల్లో ఇట్లాంటి చిన్న చిన్న కాజ్వేలు అన్నీ కూడా పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. అందులో బైక్స్, ముఖ్యంగా బైక్ల మీద వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇట్లా పూర్తి స్థాయిలో చెత్తను అంతా కూడా తొలగించేసి ఆ వాటర్ వెళ్ళే విధంగా వాళ్ళందరూ కూడా తగిన చర్యలు తీసుకుంటా ఉన్నారు. కార్మికులందరూ కూడా నిరంతరంగా వాళ్ళు శ్రమిస్తూ ఉన్నారు. ఈ రకంగా వాళ్ళందరూ కూడా నిరంతరంగా శ్రమిస్తూ ఉన్నారు. ఇది జోన్ వన్ పరిధిలో ఉన్న ఈ దుబ్బా ప్రాంతం. ఈ ప్రాంతంలో వీళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఖానాపూర్ వెళ్ళే మార్గం అంతా కూడా డ్రైనేజ్ వాటర్ స్టాగ్నేట్ కాకుండా వాళ్ళందరూ కూడా నిరంతరంగా శ్రమిస్తూ ఇక్కడ రాకపోకలు క్లియర్గా చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే పైనుండి వర్షం నీళ్ళు ఎక్కువై ఈ కాజ్వే పైన మరీ ఇక్కడ వరకు వాటర్ వస్తే మాత్రము కంప్లీట్గా ఈ రహదారి బంద్ చేసి ఆ వాహనాలను దారి మళ్లింపు చేస్తామని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ నుంచి ఉన్న తాజా సమాచారం. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, Nizamabad.
అక్కడ ఆడ నీళ్ళు ఆగినాయా? మన మాలపల్లి రోడ్డుకు నీళ్ళు వచ్చినాయా ఫుల్గా?
అటు క్లియరెన్స్ అయిపోయింది సార్.
మనకు ఈ వాయిస్
ఏదైతే ఈ యొక్క వాటర్ స్టాగ్నేట్ అయిన ప్రాంతాల్లో ప్రత్యేకంగా వాహనాలను కూడా ఏర్పాటు చేసేసి ఆ ట్రాక్టర్ల ద్వారా ఇంజన్లను ఏర్పాటు చేశారు. ఎందుకంటే వాటర్ గుంజేయటానికి ప్రత్యేకంగా ఇంజన్లు ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ఇప్పుడు వాటర్ ఆగిపోయింది. ఈ చెత్త తీసిన తర్వాత కూడా వాటర్ ఎక్కువ ఉండేసి ఇబ్బంది పాలవుతే ప్రత్యేకంగా ట్రాక్టర్లను ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము ట్రాక్టర్లకు ఇంజన్లు పెట్టేసి బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ మనం కనబడతా ఉన్నాయి. ఈ మూడు ట్రాక్టర్లు పనిచేస్తూ ఉన్నాయి. ఇంజన్ల ద్వారా కంప్లీట్గా వాటర్ పంపింగ్ చేసేసి ఆ రోడ్డు క్లియర్ చేసేందుకు ఇక్కడ కూడా దీనికి కూడా పెట్టారు. ఒక్కసారి మనం డ్రైవర్లతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
చెప్పండి, ఎక్కడెక్కడ పని చేస్తున్నారు, ఎప్పటి నుంచి పని చేస్తున్నారు, ఏం చేస్తున్నారు?
మొన్నటి సంది వర్షం పడుతుంది కదా, మొన్నటి సంది అరసపల్లి నుంచి మీ మన కాలూరు ఖానాపూర్ వయసు దుబాయ్ కలెక్టర్ ఆఫీసు, ఇది ఖానాపూర్ చౌరస్తా, డి గారు ఏ గారు వీళ్ళందరూ మేము ఒక ముప్పై ముప్పై మంది దాకా నైట్ మొత్తం నైట్ డే పనిచేస్తున్నామండి.
కలూరు దుబ్బా. ఏం చేస్తారు ఇప్పుడు? ఇది ఇంజన్
ఇది ఎమర్జెన్సీ నీళ్ళు ఏడన్నా తగిలినాయి అనుకో, వెంటనే తీసి వేరే సైడు పైప్తో పెట్టుడు ఉంటుంది సార్.
అక్కడ నీళ్ళు వెనక గుంజేస్తారా?
వెనక గుంజి అటు కాలువలలో పంపించేస్తాం.
రోడ్ క్లియర్ చేస్తారు,
ఎక్కడ సాఫ్ చేసేసి పబ్లిక్కి కూల్ చేసే ప్రాబ్లం కానట్లు చేసేస్తాం.
ఇబ్బంది కాకుండా. ఇక్కడ మనతో పాటు మరో డ్రైవర్ ఉన్నారు, ఒకసారి ఆయన్ని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎప్పటి నుంచి పని చేస్తా ఉన్నారు, ఏమేమి చేస్తున్నారు?
మా సారు చెప్తే వచ్చినాము. ఎక్కడ ఉరకమంటే అక్కడ ఉరకాలి. ఆ నీళ్ళు ఎక్కడెక్కడ ఆగుతాయో అక్కడక్కడ గుంజడానికి మనకు ఫ్లోయింగ్ నీళ్ళు గుంజడం కానీ, ఎక్కడన్నా తడితే తీయడం కానీ, అవసరమైతే మేము కూడా కిందికి దిగుతాం, చేస్తాం.
ఓకే, అంటే ఇంజన్లు పెట్టేసి డైరెక్ట్గా గుంజేస్తారా ట్రాక్టర్ ఇంజన్లు?
ఇక్కడ ఒకటి ఆపరేటింగ్ ఒకటి ఉంటుంది సార్ మనకు, మన దగ్గరనే ఉంటుంది, అది మన చేతిలోనే హ్యాండిల్ ఉంటుంది, అది మనమే చేసుకోవాలి, వేరే వాళ్ళకి ఇచ్చేది
అదే ఓకే, దాని ద్వారా డైరెక్ట్ నీళ్ళు గుంజేస్తారు.
డైరెక్ట్ ఇక కొట్టేస్తుంది స్పీడ్, దీని స్పీడ్ ప్రెషర్ వేరే వేరే ఉంటుంది,
అంటే ఒక వన్ అవర్లో క్లియర్ అయిపోతుంది మొత్తం.
అయిపోతుంది.
ఓకే, ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం సపరేట్ ఇంజన్లకు పెట్టేసి ఇక్కడ ఇంజన్ పైపు పెట్టేసి ఇది కింద ఎక్కడైతే వాటర్ ఉంటుందో దానికి ఇక్కడ పెట్టేస్తారు, అది అవుట్ బయటకు వేసేసి బయట అది చేస్తుంది. అక్కడ మనం చూస్తూ ఉన్నాం ఇది ఒక ట్రాక్టర్ ఈ ఈ రకంగా సపరేట్గా పెట్టేసి మోటార్లు పెట్టేసి డ్రిల్లింగ్ ఇది ఎక్కడైతే ఉంటుందో చెత్త తట్టింది అవన్నీ ఉన్న జాల డ్రిల్లింగ్ కొట్టేసి ఇమీడియట్గా క్లీన్ చేసేస్తారు.
ఆడ పొక్క కొట్టి పొక్క కొట్టేసి తీసేస్తాం.
కంప్లీట్గా వాటర్ అంతా కూడా క్లీన్ చేయడం జరుగుతుంది ఇట్లా ట్రాక్టర్తోని. మొత్తానికి ఈ మూడు ట్రాక్టర్లు ఇట్లా పెట్టేసి ఈ మూడు ట్రాక్టర్లు పెట్టేసి ఎప్పటికప్పుడు నిరంతరంగా పర్యవేక్షణ చేస్తున్న మున్సిపల్ ఇంజనీర్లు ఎక్కడైతే వాటర్ స్టాగ్నెట్ అవుతుందో, ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ ఉన్న చోటికి వీటిని తీసుకొచ్చేసి ఇమీడియట్గా అక్కడ క్లియరెన్స్ అనే పనులు చేయడం జరుగుతుంది. మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ ఆదేశాల మేరకు, కలెక్టర్ ఆదేశాల మేరకు వీళ్ళందరూ కూడా నిరంతరంగా రాత్రి పగలు కూడా వీళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నట్టు వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news, Nizamabad.